Welcome to Bird Media. నేను మీ ఆర్కే. సాధారణంగా ప్రతి ఉద్యోగి కూడా తన భవిష్యత్ అవసరాల కోసం కొంత నగదు అనేది సేవ్ చేసుకోవడం మనం చూస్తూ ఉంటాం. మరి ఆ ఉద్యోగి తన పదవీ కాలం అంతా తన సర్వీస్ మొత్తం ముగించుకున్న తర్వాత తీసుకునేటటువంటి పీఎఫ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. పీఎఫ్ కానీ చాలా ఉంటాయి. దాంట్లో పీఎఫ్ అనేది కూడా ఒక ప్రైవేట్ ఎంప్లాయీస్కి అయితే ఇది ఒక బంగారు నిధి. కష్ట సమయాల్లో ఇది ఎంతో యూజ్ అవుతుంది. ఈ పీఎఫ్ అనేది మన కష్ట సమయాలంటే మధ్యలో కూడా మనం విత్డ్రా చేసుకోవచ్చు. మన దేశంలో పనిచేసే దాదాపు ప్రతి ఉద్యోగికి ఈ పీఎఫ్ అకౌంట్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్స్లో ఇది ఒక నిబంధన ఉంది, పీఎఫ్ అనేది ఖచ్చితంగా అమలు చేయాలి అనేది. కాబట్టి ప్రైవేట్ ఎంప్లాయీస్కి అంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం నడుచుకునేటటువంటి ప్రతి కంపెనీలో కూడా ప్రావిడెంట్ ఫండ్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని కంపెనీనే అకౌంట్ ఓపెన్ చేస్తుంది. మరి దీనిని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ దీన్ని నిర్వహిస్తుంది. మరి పీఎఫ్కు సంబంధించి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఎప్పటికప్పుడు కొన్ని మార్పులు చేస్తుంటుంది. అంటే ఉద్యోగుల యొక్క డిమాండ్లకు తగ్గట్టు కానీ, వాళ్ళ పనితీరుకు తగ్గట్టు కానీ, వాళ్ళ కంపెనీ డెవలప్మెంట్కి అనుగుణంగా కానీ కొన్ని మార్పులు చేస్తుంది. మరి తాజాగా ఈపీఎఫ్ఓ తన సభ్యులకు వారి కుటుంబాలకి ఒక గొప్ప శుభవార్త అందించింది. అదేంటనుకుంటున్నారా? పీఎఫ్ ఖాతాదారుడు మరణిస్తే దానికి సంబంధించిన అతను పీఎఫ్లో జమ చేసుకున్నటువంటి అతనికి రావాల్సినటువంటి అమౌంట్ ఎలా చెల్లిస్తారు, ఎంత మేర చెల్లిస్తారు, దానికి సంబంధించి కొన్ని కీలక అప్డేట్స్ ఇచ్చింది. అతని కుటుంబానికి లభించే డెత్ రిలీఫ్ ఫండ్ అనేది ఎక్స్గ్రేషియా ఈ మొత్తం కూడా 8.8 లక్షలుగా ఉండేది. దాన్ని ఇప్పుడు దాదాపుగా డబుల్ చేసినట్టే 15 లక్షలకు పెంచింది. ఈ నిబంధన ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. అంటే ఒక ఉద్యోగి ఈ తేదీ తర్వాత మరణిస్తే అతని కుటుంబానికి 8,80,000 ఇంతకుముందు వచ్చేది. కానీ ఇప్పుడు దాన్ని 15 లక్షలకి పెంచడం జరిగింది. అంటే ఇది నిజంగా ఆ ఉద్యోగికి కానీ, ఆ ఉద్యోగి కుటుంబ సభ్యులకు కానీ, తనపై ఆధారపడుతున్నటువంటి నామినీస్కి కానీ చాలా శుభవార్త. ఇది సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ మార్పులకు ఆమోదం కూడా. ఇక మరో గుడ్ న్యూస్ కూడా, ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఇంకో గుడ్ న్యూస్ కూడా వస్తుంది. ఏప్రిల్ 1, 2026 నుండి ఈ ఎక్స్గ్రేషియా ప్రతి సంవత్సరం 5% పెరుగుతుంది. ఇప్పుడు ఎంతైతే 15 లక్షలు తీసుకుంటున్నారో ఇయర్ బై ఇయర్ 5 years అనేది పెరుగుతుందట. దీన్ని ఈపీఎఫ్ఓ నిర్ణయించింది. దీంతో కుటుంబాలకు అందించే ఆర్థిక సహాయం కాలక్రమేణా పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులను కోల్పోయిన తర్వాత కుటుంబాల ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. అంటే ఒక ఇంటి పెద్ద చనిపోయిన తర్వాత ఆ ఇంటి పరిస్థితి అంటే ఎన్నో కమిట్మెంట్స్ ఉంటాయి కదా, అవి చాలా దయనీయంగా ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇటువంటి నిర్ణయం అనేది చాలా ఊరట. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈపీఎఫ్ఓ కుటుంబాలకు సహాయాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించింది. ఇక ఈ ప్రక్రియ కూడా చాలా ఈజీగా అందేటట్లు కూడా చూస్తుంది. పీఎఫ్ ఖాతాదారుడు మరణించిన తర్వాత డబ్బు మైనర్ పిల్లలకి చెందించాల్సి వస్తే క్లెయిమ్ ప్రక్రియ ఇంతకుముందు చాలా క్లిష్టంగా ఉండేది. గార్డియన్షిప్ సర్టిఫికేట్ తప్పనిసరిగా సమర్పించాలి. దీనికోసం వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ చాలా తిరిగేవాళ్ళు. దీంతో ఈ క్లెయిమ్ అయితే ఆలస్యమయ్యేది. కానీ ఇప్పుడు ఆ నిబంధన తొలగించారు. అంటే వాళ్ళు అక్కడ నామినీస్లో ఆల్రెడీ ఇచ్చుంటారు కాబట్టి ఆ పిల్లలకి డబ్బు ఈజీగా పొందే అవకాశం ఉంటుంది. అంటే ఆ సర్టిఫికేట్ నిబంధన అయితే తొలగించారు. దీంతోపాటు ఆర్థిక భద్రత కూడా బలోపేతం అవుతుంది. ఉద్యోగుల కుటుంబాల ఆర్థిక భద్రత బలోపేతం చేయడానికి ఈ చర్య తీసుకున్నాం. 15 లక్షల పెరుగుదల, 5% పెరుగుదలతో కుటుంబాలకు ఇప్పుడు మెరుగైన క్లెయిమ్ వస్తుంది, సహాయం వస్తుంది. అదనంగా ఈ క్లెయిమ్ల ప్రక్రియలో మెరుగుదలలు సకాలంలో డబ్బులు స్వీకరించడానికి చాలా సులభతరం చేస్తాయి. ఏదేమైనా కానీ ఇది ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నటువంటి పీఎఫ్ ద్వారా కొంత సాంత్వన పొందేటటువంటి ఉద్యోగులకి, అలాగే ఒక ఉద్యోగి మరణానంతరం వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఇదొక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. దీనిపై మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.